సీతారాముండా. ఆగో అటువంటి కంచు నగరాన్ని పరిపాలన చేసేటి రారాజు కంచు మహారాజు.
కంసుర కుమారదేవి
కంచు మహారాజు భార్య తల్లి ఉకుమాలదేవి. ఆగో భర్త రాకడ కళ్ళ చూసి రాజరాజు కచ్చిరి కాంచెల్లి భార్య భవనాలకు ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కళ్ళ చూసింది ఉకుమాలదేవి. నేను అనుకున్నానో లేదో నా భర్త కచ్చిరి కాంచెల్లి ఎల్లి వస్తున్నాడు, భర్త వేటి పోయి భర్త ప్రాణాలు కడిగి పైన చల్లుకుంటానా అని భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహు గొప్ప అంటారా అని అత్తమామ సేవ చేసి అల్లి రాని భర్త సేవ చేసే భాగ్యవతి చదువుకునాలుగలిన ఉకుమాల దేవి చెంబుతోడు ఉతకాలు చేతుల నివల్లి ఎస్తరు పన్నీరు సాయి సవ్వాలు పట్టుకొని భర్త పాద పూజ కొరకు ఎట్లా వస్తున్నది ఉకుమాల దేవి, ఎట్లా వస్తున్నది? అరమజర మారని జరమ బలాన రాజవందన జరమ
రాజవందన జరమా
అరమజర మారని జరమ బలాన రాజవందన జరమ తల్లి తల్లి బయలల్లి
రాజరామ రాజరామ
భర్తాని కన్నులను భార్య
బాబా ఉకుమాదేవి
నాదా
చల్లగా వర్తిల్లు దేవి.
పాదాలు కడగబట్టే ఓ దేవుడా,
శభాష్, దీర్ఘాయుష్మంగళి బాబా.
పాదాలు ఉతకవాట యాదాలా తల్లి పైన నీళ్ళు తల్లుకునే ఓ దేవుడా,
పైన నిల్లు తల్లుకునే ఓ దేవుడా,
ఎడమ సర్పకుళ్ళతోటి యాదాలా ఎడమ ప్రాణం తుడిసే నారాయణ
ఎడమ ప్రాణములుంటే నారాయణ,
కైవర్తి కైవర్తి ఓ దేవుడా.
అయ్యో కైవర్తి కైవర్తి ఓ దేవుడా.
ఇక కని వాళ్ళు ఇచ్చే నారాయణ.
అయ్యా కాని వాళ్ళు ఇచ్చే నారాయణ.
నా రావయ్య ప్రాణనాథ ఓ నాదా.
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాథా.
మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
బాబా ఉక్కుమాలదేవి.
రంగుల మేడల్లకయ్యా ఓ నాథా.
అయ్యయ్యన బావారా నాదై బావారా,
అయ్యయ్యరు బాబా రో నాదే బాబారా.
అయ్యయ్యన బావారా నాదై బావారా,
అయ్యయ్యరు బాబా రో నాదే బాబారా.
ఇక మెచ్చిన బావారా నిన్నల్ల మెచ్చినా,
ఇచ్చిన బాబా రో నిన్నల మెచ్చినా.
నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నిన్నల మెచ్చినా నీ ముందు నచ్చినా.
ఏ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే?
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా?
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావ రావుతున్నారా నా భార్య?
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా,
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా.
నువ్వు పచ్చి పాలు ఎత్తి కాదే నా భార్య,
నువ్వు మంచి బాధలు తెచ్చి కాదే నా భార్య.
నా ప్రాణమూలు కడిగినావే ఓ బావా.
నా ప్రాణములు కడిగినావే ఓ బావా.
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రారంభులు కడిగినవు, ప్రారంభుల నీళ్లు పైన తల్లుకున్నవే. ఏ భర్తకు ఏ భార్య సేవ అయినట్టు నువ్వు నాకు సేవ చేసినవే ఉక్కుమాలదేవి. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా కిలకిల కిల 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 నవ్వుకుంటా వచ్చేదానివి. వాడిన దొండ పళ్ళ లాంటి పెదవులతోటి వయ్యారం వలుక పోసుకుంటా 32 పళ్ళు ముందుగా పెట్టుకొని కిలకిల నవ్వుకుంటా వచ్చేదానివి. కానీ వల్లాటి రోజులో నా ఓ బావా,
ఇవాళ రోజులో నా ఓ బావా,
నీ కలగల్ల మోకమమ్మా నా భార్య,
నీ కలగల్ల మగమమ్మ నా భార్య,
తన చిన్నవాయనమ్మా ఓ బావా,
చిన్న వాయనమ్మ ఓ బావా,
నీ చిలకలాంటి ముఖమమ్మా నా భార్య,
నీ తిరగలాంటి మగమమ్మ నా భార్య,
ఇక చిన్న ఉచ్చుకున్నవేవే ఉక్కుమాల,
నువ్వు చిన్న ఉంచుకున్నవేమే ముక్కుమారా,
నువ్వు చిన్న ఉచ్చుకున్నవేవే ఉక్కుమాల,
నువ్వు చిన్న ఉంచుకున్నవేమే ముక్కుమారా,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య,
నిన్ను ఎవరి అన్నరమ్మా నా భార్య,
నువ్వు ఏల చిన్నవోతివమ్మా ఓ బావా,
నువ్వు ఎలా చిన్న వాదివమ్మా ఓ బావా,
మనకు ఏము తక్కువ ఉన్నదమ్మా నా భార్య.
మనకు ఏమి తక్కువ ఉన్నదమ్మా నా భార్య.
బాబా ఉక్కుమాల దేవి, ఆగో ఇల్లును చూడు ఇల్లాలు చూడు అంటారు. ఇంటి లక్ష్యం ఉంటే పందిరి చెప్తది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తది, ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు ఎప్పుడో అంటారు. ఆడది మంచిదైతే సంసారం ఎల్లదీస్తది. మొగోడు లంగైనా దొంగైనా తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఇంట్లో భార్య తెలివి కళ్ళదైతే తెలివిగా సంసారం ఎల్లదీస్తది.
అట్లా సంసారం చేసిందాన్ని ఆడిదంటారు, కట్టెలు మోసిందాన్ని గాడిదంటారు. ఇంట్లో భార్య అనేది ఎట్లుండాలి? మొగడు రూపాయి తెచ్చి ఇంట్లో పెట్టా, రూపాయిని తెచ్చి రూపాయి నలయేసిన దాన్ని ఆడిదో అంటారు. మొగడు తవ్వెన తెచ్చి ఇంట్లో పెడతా, తవ్వెన్ను కాపాడి తవ్వెన్నరు సోడి చేసిన దాన్ని ఆడిదో అంటారు. కొంతమంది అంటారు నా బంగారి తల్లులు, మొగడు 20 రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్ట పాపం అంబారు పుట్ల కొనుక్కొని బుక్కిందని గంతుర్తమని. నా అర్ధాంగివి నీవు, నువ్వెందుకు తిన్నవేనవు? ఇవాళ రోజు లోపల ఎందుకోరకంట బాబు? ఇక బాబు రైకలుగా వన్నా బాబా, ఏది కోరుకుంటే నీకు అది ఇస్తానమ్మా నేను. బాబా ఉక్కుమాలదేవి కోరింది నీకు లేదనా, అడిగింది నీకు కాదనా, ఏము కావన్నో కోరుకోవే ఉక్కుమాలదేవి.
ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్యా?
పిచ్చిదా, అవసరమైతే మా ఊరు మైదబ్బండి అమ్మి పెడతా.
నీ తాతను కూడా నీ అమ్మలు అనుకుంటానవా?
పిచ్చిదానే, మా తాతది మా అమ్మది కాదే. ఈ ఊరు లోపల నారు పోసింది మా తాత, నాటు పెట్టింది మా తాత.
నా రోజు
నారు పోసింది మా తాత, నాటు పెట్టింది మా తాత.
అగో మీ అమ్మటి పోయింది, నాటు కూడా మీ తాత పెట్టింది.
అరే పిచ్చోడా, అప్పుడు అలుకులు చేసేది. అప్పుడు మా తాత వచ్చినాకనే ఊళ్ళో నాటు పెట్టిరు. ఏం కావన్నో కోరుకో,
శ్రీరాంపురం నుంచి లచ్చి ఇక్కడ పెట్టింది నాకు.
అర్థవారా ఇక్కడ పోయే దొరకలేదట.
నాదా ప్రాణేశ్వర, నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా, ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఏడేడు మేడలోనా ఓ నాదా,
అయ్యో ఏడేడు మేడలానా ఓ నాదా,
నాదా అన్ని ఉన్నాయి గాని ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
మన పాప కడుపులోనా ఓ నాదా,
అయ్యో మన బాబి గడువులానా ఓ నాదా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
మనకు ఆరు వీళ్ళు లేరు ఓ నాదా,
మనకు ఆడి పిల్లలు లేరు ఓ నాదా,
నాదా పాపంట విలవనాదా ఓ నాదా,
అయ్యో బాబండ విలువరాదా ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక్క కొడుకల్ల లేకబాయే ఓ నాదా,
నాద ఎండు ఉండి ఎవరి పాలు ఓ నాదా,
ఎండు ఉండి ఎవరి బారు ఓ నాదా,
నాదా బంగారం ఉండి ఎందుకు ఓ నాదా,
అయ్యో బంగారం ఉండి ఎందుకు ఓ నాదా,
బంగుళాలు ఎందుకయ్యా ఓ నాదా,
బంగుళాలు ఎందుకయ్యా ఓ నాదా?
ఓ నాద ప్రాణేశ్వర,
బామా ఉక్కుమాల దేవి,
ఎండికి ఎత్తైన వాళ్ళము నాద, బంగారానికి బలమైన వాళ్ళము, మూలల్ల ముత్యాల రాసులు, బాదుల్ల పవడాల రాసులు. ఏంటంటే మన ఇంటిలోన పిండి సమానం ఉన్నది, బంగారం అంటే బానిసై తిరుగుతుంది నాదా. ఈ అన్ని ఉన్నాయి గాని ఓ నాదా,
ఓ నాదా, అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
నాదా మన బాబి కడుపులోనా ఓ నాదా,
అయ్యో మన బాబి కడుపులోనా ఓ నాదా,
అమ్మాని పిలవరయ్యా ఓ నాదా, మనకు వాడి పిల్లలు లేరు ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలువరయ్యా ఓ నాదా, మనకు వాడి పిల్లలు లేరు ఓ నాదా,
నాదా బాబంట విలవనాదా ఓ నాదా,
శివ శివ ఉక్కుమాల దేవి,
అయ్యో బాబంట విలువరాదా ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకబాయే ఓ నాదా.
ఒక కొడుకన్న లేకబాయే ఓ నాదా.
ఇప్పటికప్పటికంటారయ్యా లోకం మీన లంగైన దొంగైనా ఓ కొడుకు ఉండన్నట, ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలనన్నరయ్యా. కొడుకు లంగ దొంగ ఎంత దూరాన ఉన్న తల్లిదండ్రి మరణమైతే నాద కొడుకచ్చి ధర్మంగా దానం చేసుకుంటాడట. మంచాల వడనాడు బుక్కడన్నం పెట్టినోడు కొడుకు, సచిన నాడు తల కొరింపెట్టి 11వ రోజున పండగ చేసుకున్నోడు కొడుకు నాదా. ఇక గట్ల మనకు నాదా ఒక్క కొడుకు లేడు, ఇక కొడుకులు లేకున్నా ఒక బిడ్డ నాదా ఇక మనకున్నా గాని ఇక రేపు రేపటి కల్లా మనిషన్న తనముకు మనము నిత్యం లేదు.
గట్ల మనకు నాదా ఇక ఒక్క కొడుకు లేడు, ఇక కొడుకులు లేకున్నా ఇక ఒక్క బిడ్డ నాదా, ఇక మనకున్నా గాని ఇక రేపు రేపటి కల్లా
ఇవల్ల ఇంట్లో తెల్లారితే మంట్లే జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు.
శివ శివ
ఇక రేపు రేపటి కల్లా మన కర్మ తక్కువాయి, ఇక మనము కాలం వేస్తే అవ్వయ్య మరణమైన మాట ఆడి పిల్లలకి ఏర్పడితే
ఇక రేపు రేపటి కల్లా మన కర్మ తక్కువాయి, ఇక మనం కాలం చేస్తే
బామా
ఆ బిడ్డలు ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లలోన ఉన్నా, ఏ పట్నంలో ఉన్నా, అయ్యో మా తల్లి మరణమైంది, మా తండ్రి మరణమైందా అని ఏ సేన్లల్లో ఉన్న నాదో, ఏ శిలకల్లో ఉన్నా, సేననక శిలకనక తలపనక తాళమనక చేతులున్న పని చేతులు విడిచిపెట్టి ఇక ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా ఏడ్చుకుంటానాదో బిడ్డలెల్లి వచ్చి ఇక ఏడవోతివి నానా, ఏడవోతివే అవ్వా, గుల్లడు వేగుల్లా మమ్మల్ని అన్నారు నానా, ఇక బండడు
ఇక ఏడు వాడాలెల్లా, ఇక ఏడు వాడాలెల్లా, ఇక ఎడుచుకుంటానాలో ఇక బిడ్డలెల్లి వచ్చి ఏడవోతి నానా, ఇక ఏడవోతి అవ్వా, ఇక గుల్లెడు వేగుల్లా మమలగందరు నానా, ఇక బండడు
శివ శివ
బొక్కల్లా మమ్మల్ని అన్నావమ్మా, ఇక కనే కాకుల
బొక్కల్లా మమలగన్నావమ్మా, ఇక తల్లి కాసుల బాలో మమ్మల్ని
మమ్మల్ని చేసినావా, నా తల్లి గారి తోవా బంద్ పెట్టినారా.
ఇక తల్లి గారి తవ్వా ఇక బంధు పెట్టినారా.
ఇక ఓ అంట బిడ్డలు ఊర్ర సాగిన నాదా, సచిన మన జీవి స్వర్గమందు నాదా.
ఇక ఓ అంట బిడ్డలు ఇక ఉర్ర సాగిరనారా. ఇక సచ్చిన మన జీవి ఇక స్వర్గమందేనారా.
ఆడి విల్లాలెడితే అందరెడతారు నాదా.
ఇక ఆడి పిల్లాలేస్తే ఇక అందరేస్తారా.
నాదా కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల పేరు ప్రఖ్యాతి ఉందన్నరయ్యా.
ఏమిటమ్మా
ఇంట్ల రూపాలు ఒంట్ల బలము ఏ మనిషికి శాశ్వతము కాదాటం. ఇంట్ల రూపాలున్నాయి, ఒంట్ల బలం ఉన్నది, ఎవలతోటి ఏం అవసరం అనిపిత్తది గాని మనిషికి మోకాళ్ళ ముందరికై మోసే నడకకై మంచాల వడనాడు ఏ మనిషికైనా ఓ మనిషి అవసరమేనయ్యా. నాది ఎండికి ఎత్తైన వాళ్ళ బంగారానికి బలమైన వాళ్ళము నాదా.
బామా ఉకుమాలదేవి.
మనము నాదా మన ప్రాణం పోయినాడు మన బంగుళాల ముందర పీనుగలు తప్ప పిల్లలు ఎవ్వరుండరయ్యా. వయసు నాడు సంపాదించిన ధనమన్న ఉండన్నాడు, వయసు నాడు కట్టిన ఇల్లన్న ఉండన్నాడు, వయసు నాడు పుట్టిన పిల్లలన్న ఉండన్నరయ్యా. నన్ను గొడ్డుది గొడ్డుది అంటే ఓ నాదా,
నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓ నాదా,
ఈ గొడ్డు నిండా వయ్యలేనే ఓ
శివ శివ
నేను గొడ్డు నిండా వయ్యలేనే ఓ నాదా,
నాదా. నేను ఆడదారునాయి పుట్టి ఓ నాదో,
నేను ఆడుదారుడాయి పుట్టి ఓ నాదో.
ఆడదాన్నై పుట్టి అవతారం ఎత్తి అమ్మని పిలిపించుకొని నా జన్మం ఎందుకయ్యా? అమ్మన్న పిలుపులోన ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలవని పిలవని మత పిలకించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచే తొలి పలుకు అమ్మా. నేను అమ్మన్నవో పిలుపుకేమోన్నయ్య పోతినా,
నేను అమ్మను పిలుపుకే పోతున్నా,
నా ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా.
ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
నీ నోట తెలుగులు పెడితే ఓ
శివ
నీ నోట
నాదా,
శివ దేవి.
తెలుగులు పెడితే ఓ నాదా,
నేను కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
ఇక కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
నేను కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా.
నేను కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా,
నా మాట కాదా ఓకు నాదా.
నా మాట కాదనవకు ఓ నాదా.
అగో నేనేమి అయ్యాలే నేనడ పోవాలే,
నేను వెయ్యాలే నేను పోవాలే,
ఇక నేనేమి అయ్యాలే నేనడ పోవాలే.
ఇక నేను వెయ్యాలే నేను పోవాలే.
అగో మునిగను మునిగేను రో నా గొప్ప మునిగేను రా,
మునిగాను మునిగాను రో నాకు మునిగాను రా,
ఇక మునిగను మునిగేను రో నా గొప్ప మునిగేను రా.
మునిగాను మునిగాను రో నాకు మునిగాను రా.
ఎక్కడి బాబాలు నాకల వచ్చేనా,
ఇక్కడి బాబాలు నాకు వచ్చేరా,
ఇక ఎక్కడి జనాలు నాకల వచ్చేనా,
ఇక్కడి జనాలు నాకు వచ్చేరా,
ఎక్కడి బాబాలు
ఎక్కడి బాబాలు నాకు
బామరాయ ఉక్కుమాల ఉక్కుమాల,
బావరావు ఉక్కువాల ఉక్కువాల,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ బావో,
నీకు బుద్ధులు చెప్పినారే ఓ బావా,
బుద్ధి చెప్పినో నీ ఇల్లు నా భార్య,
నీకు బుద్ధి చెప్పినారే ఇల్లు నా భార్య,
బూడిది కొట్టాలి గానే ఉక్కుమాల,
బూడిద కట్టాలి అనే ఉక్కువాల.
బామా ఉక్కుమాల దేవి. కొడుకులు పుట్టాల కోరికలు తీరాల, బిడ్డలు పుట్టాల భ్రమలు తీరాలంటారు. అక్క పిల్లలు వైరారు, చెల్లె పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లల గాజులు పెడితే పైకానికి సేటు భ్రమలకు సేటు అంటారు. నీకు కొడుకుల బిడ్డల మీద ప్రేమ ఉన్నప్పుడు పట్టం మీద ఉన్న ఆడవాళ్ళందరూ మన బిడ్డలు అనుకుందాము, మగవాళ్ళందరూ మన కొడుకులు అనుకుందాము, ఆగో ప్రజలే మన కొడుకులు, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. కొడుకులు బిడ్డలన్న మాట మర్చిపోమ్మా ఉక్కుమాల దేవి.
గా ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదో నాదా?
ఎందుకే
ఈ ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారయ్యా?
కాదా?
పరాయోని సేన్ల 10 పుట్లు పడితే మనకేమస్తది? మన సేను లోపల కుంచడు వడినా ముద్దు, ఇర్స వండినా ముద్దు. అక్క పిల్లలు ఎక్కరకు రారు, సెల్ల పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు గాజులు పెడితే పైకాలు సేటంటారు నాదా. తన సేను వండాల, తన గుమ్మి నిండాల, తన కడుపు వండాల, తన ఒడి నిండాల గాని పూగల పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా ఓ ప్రాణనాదా?
వద్దే నా మాట విను.
నువ్వే నా మాట విని సెలవు పెడితే ఏ గుల్లనన్న పూయలు వేసి నేను తప్పకుండా కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా.
ఇంటవా నా మాటినవా?
ఇంటవా నా మాటినవా?
నేను అమ్మొగని నువ్వే.
నేనా పెళ్ళాన్ని నువ్వా?
మొగడు చెప్తే పెళ్ళ వింటరా, పెళ్ళం చెప్తే మొగడు వింటనే?
అలా నడుగు ఎవరు చెప్తే ఎవరు వింటారు?
అవి ఎవరు చెప్తే ఎవరు వింటారంటే
పెళ్ళని చెప్తే మొగడిన్నప్పుడే సంసారం పేరు కత్తుంది.
అంతేనా?
లేకపోతే చిలక పట్టుకొని పోద్ది.
అంతేనా? ఏ భర్తను చూస్తే భార్య అనేది బండి కట్టి ముళ్ళి అట్ట పట్టి పగ్గాలు పట్టుకొని బండి నిలుస్తుంటే బండికున్న ఎట్లా గద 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 అనుకుతుందో ఇంట్లో పెళ్ళం అనేది గట్ల గద గద అని కాలే.
అంత చీలే చిన్న.
అదే ఎందుకురా ఎందుకురా?
ఏమున్నా ఇప్పుడు ఆ ఎట్లున్నాయి ఆ పనులు ఉన్నాయి ఎందుకంటే మా అనికిర్రు. ఇప్పుడు ఎవరు అనుకుంటారు అంత తిర్రమర్ర అయిపోయింది, అలాగే భయపోడు అవుతుంది.
అదే అల్లకి ఎందుకురా భయపడు?
ఎందుకంటావా నీ ఏమన్నా అన్నం అనుకో, ఆధార్ కార్డు ఉంటే అయిపోయా అంటారు.
నీ ఆధార్ కార్డు మొగళ్ళకు లేదురా.
ఉన్నది ఉన్నది కానీ ఏం పని చేస్తావు నీకు ఇప్పుడు అది?
అంతేనా? మరి వానిల్లు కాదు అంత మంచిగానే మరి ఆడోళ్ళు వేసిన ఓట్లు మొగలు లేదా?
వేసిర్రు.
మరి వేసినప్పుడు వాళ్ళని బస్తీ కలిపి అన్నప్పుడు మొగళ్ళు పొద్దున్నాక చేను పనికి పోతారు, శనగ పని పోతారు, కైకిలు పోతారు, కూలి పోతారు, పోయి పోయి సాయంత్రం ఇంటికి వస్తారు. అదే ఆధార్ కార్డు ఉంటే సాయంత్రం మనిషికి ఒక్క 90 బిర్యానీ ఒడిచిపోవు కాదురా.
పైసలు పెట్టుకోనాగానే సాఫ్ ఎప్పుడు తీస్తారో చూస్తారు. ఇక పిరిగి వస్తుందంటే పోతారు వరుసగా పంటరాడా వచ్చిందా?
మనం కూడా బందేనిగా.
ఏమంటావు అసలు?
ఇక మనమేమి చేస్తాను, దానికి వస్తాను.
వస్తే నా మాట విను.
లేదు, నువ్వే నా మాట విని సెలవు పెట్టు. నువ్వు కాదనలేదని అన్నట్టయితే నేను లేసేది లేదు, వంట చేసేది లేదు, నీకు పెట్టేది లేదు, నేను తినేది లేదు. శివపూజ సిందైన మస్తే, మరి పూజ మన్నైనా మస్తే, ఏది ఏమైనా మంచిదే. ఇక్కడ ఈ మైదం పంట కాడ నీకు నాకు విడాకులైనా మంచిది.
నీ మా ఊళ్ళో నాకు విడాకులు ఇస్తావే?
నీ ఊళ్ళో నీకు ఇచ్చినప్పుడే లెక్క వస్తుంది, నా ఊళ్ళో ఇస్తే లెక్క వస్తుందా?
మరి మా ఊళ్ళో నాకు విడాకులు ఇచ్చి మరి మళ్ళీ ఎటు పోతావే?
నీకు విడాకులు ఇస్తా సిద్ధపల్లె దత్తుకు పోతా.
దగ్గరనే చూస్తున్నది.
పడుతుంది అందుకనే దగ్గర పెట్టుకుంటాను.
దత్తు అయితేనే గట్టిగా ఉన్నాడు.
వస్తే నా మాట విను.
పొలాడు మంచిగా లేడా?
ఇంటవాయినవా?
లేదు, నువ్వు వింటావా అయినవా?
ఇలా ఒక్క రోజును అంటానా?
అసలే తినను.
ఎన్ని చెప్పిన నా మాట నువ్వెప్పుడు వినలేదో. నీ ఎంబడి పూజ కట్టరావన్నంటే నా తరము కాదు. ఎందుకోసమనంటివా? జంగలికి పులి వచ్చిందంటేనే జంగలి దక్కుద్ది.
ఆయన ఎప్పుడు సంది నాసు పెడతాండి ఇటే.
ఊరికిద్దరు పుణ్యాతులు మంచోళ్ళైతే ఊరు మొత్తం మంచిగుంటది.
ఊరికి నాసు పెడతారు.
వాడ కట్టుకు ఒక్క తల్లి తెలివి కళ్ళైతే వాడ మొత్తం తెలివి కొద్దుంటది. ఎట్లా తెలివి కొద్దుంటది అంటవా? కుక్కురుకు అని పుందుకు ఎక్క ముందు లేసి అలుకూత వేసి ఆడది పరమ ప్రతిభతలారైతే రాత్రి 12 రాక టీవీ చూసి ఒకటే రాక సెల్ ఫోన్ దొబ్బి తెల్లారి అమ్మటలేస్తే నీ అసలు మా నిరాశ అవుతుంటే ఇక అమ్మటలకు లేస్తారు. వాయిలింపులు తీసుకుంటా ఎంటికలు పర్రకుండా ముక్కుల పక్కన సంపరించుకుంటా ఇరుపులు మబ్బులు తీసుకుంటే ఇతని కష్టాల కల్లా ఇంటి పక్క రాజక్క అనుకుంటే చల్లుకుంటే తెల్లాటలకే పత్తి పోతుంది. ఆడోళ్ళ గుణం ఏందో కానీ కొంతమందికి అయితే ఇంటి పక్క అస్సలకే
పైకి రావద్దు.
అబ్బో దీని రెక్కల్ల రెగ్గంప ఎట్ల చేతనైందో ఎట్ల చేతనైందో, దానికో రోగం లేదు, దానికో నొప్పి లేదు, దానికో ఊరికి లేదు, ఓ పల్లెకు లేదు, చుట్టం లేదు, బంధువు లేదు. మాకే రోగాలు, మాకే జ్వరాలు, మాకే మంత్రాలు చేస్తారు వీళ్ళ మీద మానువయ్యా. ఇంటి పక్కకే ఉన్నారట, ఇంటి వెనక ఉన్నారట మంత్రకాలు వీళ్ళ మీద మానువయ్యా.
తిరిగే ఉన్నారు పరమంత్రకాలు.
ఆగో చేతగాక మంది మీద మరి ఏడుస్తారు. ఆగో అందుకే అంటారే బామా, ఆగో జంగలికి పులి ఉంటేనే జంగలు దక్కుద్ది, ఊరికిద్దరు పుణ్యాత్ములుంటే ఊరు మొత్తం మంచిగా ఉంటది.
నేను లేకపోతే రాజ్యం దేశమాగమైతది. మన ఇంట్లో ఉన్న ఏడుగురు దాసుల ఎంబడి పెట్టుకొని పోయి పుణ్యక్షేత్రాలకి పూజలు కట్టు. భార్యకు సెలవు పెట్టి కమలవన్నం తిని కచ్చిరి వేడికి బయలుపోతున్నాడు ఆ కంచురాజు.
భర్తను ఒప్పించింది మెప్పించింది రాయటువంటి భర్తను ఉత్తగన కోల కరిగించింది. ఇది ఎక్కడ చిత్రము గాని ఆడళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు గిట్ల బలంగా ఉంటదా అట. ఇక మొగళ్ళు మాట్లాడితే నాగుల్లో అది ఈత కమ్మలతోటి తడిగట్టినట్టేనే నా తల్లులాలా.
రామ.
బామా నీ మాటే నా మాట నన్నడు. గతిలేని సంసారం అంటే వేయవచ్చు కానీ శుద్ధిగలవని సంసారం గడి అంటూ వేయలేము. గతిలేని సంసారం అంటే ఆ పూట బియ్యములేవనుకో పక్కింటి పోయి సోడో తవడ తెచ్చుకొని ఆ పూట ఎల్ల పోసుకోవచ్చు. శుద్ధిగలవని సంసారం అంటే భర్తోటంటే భార్య ఒకటంటే ఇద్దరు పొత్తుల సంసారం ఇత్తుల్లారం అవుతుంది. ఇక నా భర్త నాకు సెలవు పెట్టిండు. పృథివీన ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి నేను పుత్ర సంతాన ఫలం తెచ్చుకుంటానా అని, మాసిన బట్టలతోటి పోతే మర్యాద కాదా అని జాలారి బండల్లా తడిబెడి తడిబెడి స్నానం చేసి తడవస్త్రం విడిచి పొడవస్త్రం కట్టి మాంతోల పడతీర మడవల మిరియ కట్టి కుదురు బొమ్మల్లా కుంకుమ బొట్టు పెట్టి భారీ బొమ్మల్లా బంగారు బొట్టు పెట్టి అన్ని సొమ్ములు పెట్టి అద్దముల చూసి అద్దముల సూదిర సారి పేరు మెడల ధరించుకొని రాజులు మెచ్చేది రైకదులుకొని భగవంతుడు మెచ్చిన బట్ట కట్టుకొని ఇళ్ళల్ల ధనవంత బండ్లల్ల పోసుకొని పూజా సమానం పట్టుకొని పూలు పత్రులు పట్టుకొని ఒంటరిగా నేనెట్లా పోవాలి? రాజు కిందనేమో మంత్రులు ఉంటారు, దొరసాని కింద దాసకాంతలు ఉంటారట. ఎడగురు దాసల్లో తోలుకొని పోతానా అని. అమ్మా దాసిలాలా, అమ్మా దాసి,
ఓ అంటున్నా.
ఓ ఆమ్లెట్ వచ్చినట్టు వస్తాను నేను ఊరు పాడవాడి.
అయ్యో నేను రాక రాక పాడవాడని అనబడుతుంది.
దాసి ఎటువైనవే ఇదివరకు దాకా?
ఓ నేనా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయినా.
నీళ్లు పాడవడక గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఏం పాడైంది? అందరినీ తీసేసి మొన్ననే.
అందరిని తీసేసిర్రు మొన్ననే అంటున్నావు.
ఉప సర్పంచ్ల వార్డు మెంబర్లు అందరినీ పక్కకు దొబ్బిన దొబ్బింది.
అందరిని తీసేసిర్రు కానీ ఊళ్ళో పెద్ద మనుషుల పెత్తానం తీసేస్తారా?
పెద్ద మనుషుల పెత్తారా?
ఆ
ఏయ్ పెద్ద మనుషుల పెత్తాను, పెద్ద మనుషుల జోలికి నువ్వెందుకు పోయినవే?
ఆ పెద్ద మనుషుల జోలికి నేను పోవుడు కాదవ్వా.
ఎందుకు పోయినావు? ఆ
ఏం జరిగిందంటే ఆదివారం తర్వాత వచ్చేది ఏం వారం?
బుధవారం.
సోమవారం, రేపు సోమవారమే బిడ్డ.
ఆ రేపు సోమవారం, పోయిన సోమవారం నాడు అయింది. ఏమైందంటే సోమవారం సోమవారం నేను నాయన మనిషినవ్వా.
నాయనంటే నీ నాయన, నా నాయనే.
నీ నాయన నా నాయన కాదురా రాజగారిది.
మరి ఎవరి నాయనే?
నాయన మనిషిని అంటే యమునాడ రాజన్నకు లింగధారణమైన మనిషినవ్వా.
అది ఉన్నదేనా?
యమునా రాజన్నకు లింగధారణమైన కదా, సోమవారం సోమవారం ఒక్కపోతే కదా. పొద్దుగాల లేచినా ఆకిలి ఊడిసినా అలుగు తల్లినా తానం చేసి దేవుని ఇల్లు కడుగుదామని పంపొచ్చే వరకు కరెంటు పోయింది దొరసాని. 7 అయింది, 8 అయింది, 9 అయింది, పత్త కత్తలేదు. దబ్బన నేను అందరితో నట్టుగా పత్తేర పోకపోతే పని దొంగలు అంజబొడ్డి ఒక్కపోద్దు ఒక్కపోద్దు అంటది, ఇంటికన్నే చత్తది, దానికేడ పని చేతలు అవుతుంది అని లోకం పేరు పెడతారా. ఏం చేయాలని బాగా ఆలోచించి ఆలోచించి బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడుములున్న బోరింగ్ కాడికి నీళ్లు పట్టుకొస్తా అని పేరు దొరసాని. నీళ్లు పట్టుకొస్తా అని నేను పోతే మా ఇంటి పక్క పొట్టు లేదా భాగ్యలక్ష్మి, దాని మోకం పాడువాడ ఏరుకపోతాను లోట పట్టుకొని బోరింగ్ కాడికి ఉరికొచ్చింది. ఉరికొచ్చి ఏమంటుంది, ఏయ్ నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలి, నీ బిందెలు పక్కకు దోబు అంటాను. నీ ముఖం బోర్రవాడా, నువ్వు తానం లేదు బోనం లేదు, ఇంకా అసలు పనే మొదలు కాలే, నువ్వు ముట్టుకుంటే నా నీళ్లు పని చెయ్యి, నేను పని చెయ్య, మళ్ళా తానం చేయవలసి వస్తుంది. ఆగే 5 నిమిషాలని నేనన్నా ఆగన్నా ఆగద్దా?
ఆగాలే.
ఆగలే. లోటం తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్రుకుతుందవ్వా. నాకు బగ్గ కోపం వచ్చింది. బగ్గ కోపం వచ్చి అటు ఇటు అటు ఇటు చూసే వరకల్లా ఇంత కంకర్రావు దొరికింది. కంకర్రావు తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపులొక్క పెట్టు పెట్టిన. ఈపులొక్క పెట్టు పెట్టిన వల్ల లోటను బదట్లెత్తేసిందా, ఆ బట్టలనే వేయిందే అమ్మా.
నారాయణ.
ఒంటికి వేయింది, రెంటికి వేయింది. మరి బట్టల మీద లంజబొడ్డి చక్కగా బాత్రూంలో పోయి తానమో బోనమో చేయన్నా లేదా?
చేయాలి.
లేదు. ఆ చీరని ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి సర్పంచ్కి, ఎంపీటీసీకి, వార్డు మెంబర్లకు, ఊళ్ళున్న పెద్ద మనుషులకు అందరికి చెప్పుకున్నదవ్వా.
అసొంటి అసొంటి పెద్ద మనుషులు చెప్పిందా?
అందరికి చెప్పుకున్న ఓలే వాసనకు భరించలేక పంచాయతీ వాయిదేసి ఇవాళ పొద్దుగాల పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీరకు 15,000 రూపాయలు దండగా చేస్తాను దొరసాని.
చీరలు పాడుకోవడం అట్టి పాలిస్తారు చీరకు
అట్టి పాలిస్టర్ చీర అంటే పరువు నష్టం కింద కేసు పెడితే నేను అండకు అనా.
అట్లనా? కానీ మంచిగానే చేసిర్రు,
ఓ నీ కన్ను చల్లబడ్డాయి, నా పైసలు కొడతానే అంటే నీకు సంబరం.
పెద్ద మనుషులు మంచిగానే చేసిర్రు.
ఇక పెద్ద మనుషుల ఆయన ఎందుకో పిలిచినా మరి.
అయినా ఎందుకో పిలిచిన దొరసాని?
దాసి ఎందుకు పిలిచిందంటే ఈ గడియ లోపల కోటి దేవుళ్ళ పూజలు చేసి నేను కొడుకుల.